ఈరోజు నంద్యాలపట్నంలోని నందమూరి నగర్, వైఎస్ నగర్ పోయే కుందు బ్రిడ్జి తర్వాత అప్రోచ్ రోడ్డు కూడా పంతొమ్మిది లక్షల రూపాయలతో మన స్థానిక మంత్రివర్యులు, న్యాయశాఖ మంత్రి NMD ఫిరోజ్ గారు, ఫరూక్ గారు ఫిరోజ్ గారు ఆదేశాల మేరకు ఇక్కడ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఫరూక్ గారు వర్షంలో కూడా వచ్చి ఆ రోజు సందర్శించి వెంటనే రోడ్డు వేయాలని మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి పంతొమ్మిది లక్షల రూపాయల శాంక్షన్తో ఈ రోడ్డు ఫిరోజ్ నగర్ కాంట్రాక్టర్ మీద వెంబడే ఒత్తిడి తీసుకుని వెంబడే ఇక్కడ స్టార్ట్ చేయాలా వర్క్ అని చెప్పి ఈరోజు వచ్చి చూసి ఈరోజు రోడ్డు వర్క్ కూడా స్టార్ట్ అయింది. మరి ఇక్కడ ప్రజలందరూ గమనించాలా, వెంటనే స్పందిస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి మన స్థానిక నాయకులు కూడా నిత్యం అందుబాటులో ఉండి NMD ఫరూక్ గారు కానీ, ఫిరోజ్ గారు కానీ, ఫయాజ్ గారు కానీ మనకు అందుబాటులో ఉండి మన సమస్యలన్నీ తీరుస్తూ ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు మరి ఈద్గా వాళ్ళు కూడా అందరూ వచ్చి ఫిరోజ్ అన్న కృతజ్ఞతలు తెలపడం జరిగింది. మరి ఇంత వేగవంతమైన పనులు అనేది చేయడం అనేది చాలా సంతోషకరం. మరి ఇటువంటి నాయకులను మళ్ళీ మనం తిరిగి ఎన్నుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मोहतरम दोस्तों, ये जो अब रोड डालने वाला काम जो चल रहा है, इससे पहले बहुत सारी यहाँ पर मुसीबतें, बहुत सारी परेशानियाँ। पहले जब भी थोड़ी बहुत बारिश हो जाती थी तो ज़्यादा पानी रुक जाता था, लोगों को आने जाने में बहुत ज़्यादा तकलीफ़ हो जाती थी। हमारे असातिज़ा भी आते हैं और उसी तकलीफ़ से पढ़ा के जाते थे। जाने में, आने में, रोड ख़राब होने में, पानी रुक जाने में हर मुसीबत का सामना करना पड़ता था। लेकिन जब हम हम लोग जो है, हमारे असातिज़ा और हम लोग भी फ़िरोज़ भाई से जब भी जाकर हम बोलें तो फ़िरोज़ भाई यहाँ का ख्याल करके यहाँ पर आकर देखकर और इनके अब्बा तक भी बात पहुँचाए और इनके अब्बा इस हुकूमत के ज़रिए से यहाँ पर रोड डालने का काम किया जा रहा है।
మంత్రివర్యులు న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రి NMD ఫారూక్ సార్ గారు గత పది రోజుల కిందటము ఈ బీటీ ప్యాక్సార్ పంతొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ భూమి పూజ జరగడం జరిగింది. భూమి పూజ జరిగిన పది రోజులనే ఫయాజ్ అన్న గారు, ఫిరోజ్ అన్న గారు వెనకంపడి బట్టి కాంట్రాక్టర్ని ఈరోజు పనులు ప్రారంభం జరగడానికి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఇరవై వేల మంది జనాభా, ముప్పై ఏడో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు ప్రజలు ఈ కుందు నది మీద ప్రయాణం చేస్తుంటారు. అలాగే మూడు గ్రామాలు పోలూరు, మునుగాల, రాయమాలపురం గ్రామాలు కూడా ఇట్నే వెళుతున్నారు. ప్రతినిత్యం నంద్యాలకు పోవాల్సిన పరిస్థితి ఉంది కనుక ఇది ప్రజల కష్టాలు ఎంతోమంది ఇక్కడ గుంతలలో కింద పడి కాళ్ళు చేతులు ఇరుక్కున్న పరిస్థితి ఉంది. అది చూసి అన్న ఎంతో మానవత్వ దృక్పథంతో మా వార్డుకు వచ్చినప్పుడల్లా ఇది చేయాలా చేయాలనే ఆలోచనతో అన్నగారు వెంటనే మున్సిపల్ అధికారులతో మాట్లాడి, పై అధికారులతో మాట్లాడి వెంటనే శాంక్షన్ చేసి ఈరోజు పనులు కూడా ప్రారంభం జరగడం ఎంతో సంతోషపడుతున్నాం. మా వార్డు తరపున, మా గ్రామం తరపున ప్రజలమందరము హర్షం వ్యక్తం చేస్తున్నాము. అన్నగారి కుటుంబానికి ఎన్నెంపడిగా ఉంటామని చెప్పి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అన్నగారిని మేము అంచునుడు కూడా గెలిపించుకుంటామని ఈ ప్రజాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
నమస్కారం, అస్సలం అలైకుం. గత కొన్ని రోజుల్లో మనం చూస్తున్నాం ఈ రోడ్డు సమస్య చాలా అంటే చాలా ఉండేది. మేము గత వన్ ఇయర్ నుంచి అయితే పాత కమిషనర్ గారి మీద కూడా ఒత్తిడి తెచ్చినాం, ఇది కంపల్సరీ మాకు పూర్తి కావాలని. సరే, కొన్ని కారణాల వల్ల అది పూర్తి కాలేదు. కానీ ఖచ్చితంగా మొన్న కూడా మన కొత్త కమిషనర్ గారు వచ్చినప్పటి నుంచి కూడా నేను బాగా ప్రెషర్ పెట్టాను, సార్ మనం ఈ రోడ్డు కంపల్సరీ మనం పూర్తి చేయాలని. వాళ్ళు కూడా స్పందించారు. మొన్న కూడా మీరు చూశారు, వర్షం వల్ల దాదాపు ఇక్కడ అంతా జనాభా చాలామంది ఏమంటే ట్రావెలింగ్ కోసం ఆగిపోయింది. మనకు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే దాదాపు పదివేల పైన జనాభా ఉంది. నందమూరి నగర్ కానీ, వైఎస్ఆర్ నగర్ కానీ, మళ్ళీ పోలూరు ఉన్నాయి, మళ్ళీ మున్గాల ఉన్నాయి, అట్లా ఇట్లాంటి చాలా కనెక్టెడ్ రోడ్ అంతా మొత్తం ఇదే. దానికోసం మేము అంతా మేము కానీ మా ఏమంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం ఒకటే అన్నాం, కంపల్సరీ మనం ఏదన్నా కానీ ఈ రోడ్డు మాత్రం పూర్తి చేయాలని కూడా మినిస్టర్ గారికి కూడా చెప్పాం. మినిస్టర్ గారు కూడా స్పందించారు. ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ కూడా కొంత అది ఏమంటే కొంచెం కోర్టులో నడుస్తుంది కాబట్టి కొంచెం డిలే ఉంది. అది కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం లేకపోతే వచ్చే సంవత్సరంలో అది కూడా పూర్తి అవుతుంది. ఖచ్చితంగా నందమూరి నగర్లో మనం ఎట్లా హామీ ఇచ్చినామో ఇది కాదు, నందమూరి నగర్ రోడ్లు కానీ వైఎస్ఆర్ నగర్ రోడ్లు కానీ ప్రతి చిన్న రోడ్డు కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే మేము గతంలో కూడా ఎలక్షన్ అప్పుడు కూడా హామీ ఇచ్చినాం, ఖచ్చితంగా ఏ హామీ ఇచ్చినా కానీ అది ఖచ్చితంగా పూర్తి చేస్తామని. ఈ రోడ్డు కూడా నేను అనుకున్న ప్ర పది రోజులు ఇంకా పది ఐదు రోజులు కూడా అంతా క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.